Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ రంజాన్కి ముస్లిమ్స్ అందరూ చాలా ఇంట్లో ఇష్టంగా చేసుకునే షీర్ ఖుర్మా. అండ్ ఈ షీర్ ఖుర్మా రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి 10 నుండి 12 బాదం, ఇంకా 10 నుండి 12 జీడిపప్పు పలుకులు, 4-5 ఖర్జూరాలు రాత్రంతా నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందే రాత్రి నానబెట్టి పెట్టేశాను. ఒకవేళ మీరు రాత్రి నానబెట్టుకోవడం మర్చిపోతే మనం షీర్ ఖుర్మా చేసుకునే ఒక గంట ముందు ఇవన్నింటిని వేసి ఇందులోకి కొద్దిగా వెన్నీళ్ళను కూడా వేసుకొని ఒక గంట సేపు గంట నుండి 2 గంటల పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత బాదం పప్పు పైన పొట్టును తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి పూర్తిగా కరిగి వేడైన తర్వాత ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనికి వేసుకొని ఒక 2 నుండి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక 2 నుండి 3 నిమిషాల వరకు వేగితే సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల చిరోంజి పప్పు వేయాలి. ఈ చిరోంజి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలానే వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఈ చిరోంజి పప్పు మనకి సూపర్ మార్కెట్లలో చాలా ఈజీగా దొరుకుతుంది. అండ్ మనం షీర్ ఖుర్మా చేయడానికి షీర్ కుర్మాలో వేసే స్పెషల్ ఇంగ్రీడియంట్ చిరోంజి పప్పు. ఒకవేళ ఈ చిరోంజి పప్పు లేకపోతే మీరు పుచ్చగింజ పలుకులను కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుండి 3 నిమిషాల వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను చేస్తున్న ఈ షీర్ కుర్మాకి ఇలా సేవియా తీసుకున్నాను. ఈ సన్నటి సేవియా మనకి రంజాన్ మాసంలో ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుంది. ఇది ఫ్రైడ్ సేవియా ఉంటుంది, నాన్ ఫ్రైడ్ సేవియా కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ ఫ్రైడ్ సేవియాని తీసుకున్నాను. ఈ ఫ్రైడ్ సేవియాని ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ సేవియాని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నుండి 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. అండ్ ఈ సేవియా అనేది మీకు ఈ రంజాన్ స్పెషల్లో ఎక్కువగా దొరుకుతుంది. వీలైతే సూపర్ మార్కెట్లలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా 2 నుండి 3 నిమిషాల తర్వాత సేవియా అనేది ఇలా ఫ్రైడ్ అయిపోయింది. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక అడుగు మందంగా ఉండే గిన్నెలోకి 1 లీటర్ గేదె పాలను తీసుకున్నాను. మీరైతే క్రీమ్ మిల్క్ని కూడా తీసుకోవచ్చు. నేను ఈ షీర్ ఖుర్మా గేదె పాలతో చేస్తున్నానండి. కావాలంటే మీరు బయట ఫుల్ క్రీమ్ పాలు దొరుకుతాయి, ఆ పాలని ఒక 1 లీటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలనేవి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు మరగనిచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలపడం వల్ల పాలనేవి అడుగు పట్టకుండా ఉంటాయండి. మనకి ఇలా ఒక పాలనేవి పొంగు రావడానికి ఒక 5 నుండి 10 నిమిషాలు టైం పడుతుంది. అండ్ నేను చేస్తున్న ఈ సేమియాకి నేను ఇందులోకి బాగా రిచ్ టేస్ట్గా ఉండడానికి ఇందులోనికి మిల్క్ మేడ్ని కూడా యాడ్ చేస్తున్నాను. కావాలంటే ఇది మీకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మిల్క్ మేడ్ లేని వాళ్ళు టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం చేస్తున్న ఈ షీర్ కుర్మాలో మిల్క్ మేడ్ వేయడం వల్ల ఈ షీర్ కుర్మాకి అనేది చాలా రిచ్ టేస్ట్ వస్తుంది. అండ్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నేను చేస్తున్న ఈ షీర్ కుర్మాకి ఒక ప్యాకెట్ మిల్క్ మేడ్ మొత్తం వేసేసానండి. ఇలా మొత్తం వేసిన తర్వాత వీటన్నింటిని అడుగు పట్టకుండా ఉండేలాగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలను మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకోవాలి. ఈ కిస్మిస్ నేను నానబెట్టలేదు, డైరెక్ట్గానే వేసేసాను. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నట్స్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ షీర్ కుర్మా చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ని రాత్రంతా నానబెట్టుకొని చేసుకోవడం వల్ల షీర్ కుర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేవియాని కూడా ఇందులోనికి వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా మళ్ళీ ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నుండి 7 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. సో వేడివేడిగా ఉండే రంజాన్ స్పెషల్ షీర్ ఖుర్మా అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది మీరు ఇంట్లో చేసుకొని తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.